ఇక్కడ మనకి సర్టిఫికేట్స్ అప్లోడ్ చేసుకోవడానికి వెబ్సైట్లో మనకి లాగ్ లాగిన్ అయిన తర్వాత ఆప్షన్ అనేది చూపిస్తుంది అనమాట. మీరు ఎవరైతే క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు క్యాండిడేట్ లాగిన్లోకి వెళ్ళండి. క్యాండిడేట్ లాగిన్లోకి వెళ్ళిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా వస్తుంది. సో ఇక్కడ ముందు చెప్పుకోవాల్సింది ఏంటి అంటే అసలుకి ప్రతి ఒక్కరికి కూడా సర్టిఫికేట్స్ని అప్లోడ్ చేసే అవకాశం అనేది ఇచ్చారు. సో ఎందుకు ఇచ్చారు అనేది కొంచెం చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే ఎవరైతే పదహారు వేల మందికి ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళతో పాటు వన్ is to three ప్రకారంగా పిలిచి లేదా వన్ is to three ప్రకారంగా ఆ ఆప్షన్ అనేది ఎనేబుల్ చేస్తే తర్వాత సర్టిఫికేట్స్ అన్ని ఎవరైతే అప్లోడ్ చేస్తారో అప్లోడ్ చేసిన తర్వాత వెరిఫై చేయడానికి టైం అనేది సరిపోతుంది. టైం అనేది సరిపోతుంది. ప్లస్ ఇంకేంటి అంటే మామూలుగా వచ్చేసి తొందరగా సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో అవి తొందరగా వెరిఫై చేస్తారు. కాకపోతే ఇక్కడ అలా ఇవ్వకుండా ప్రతి ఒక్కరికి కూడా ఇట్లా ఎనేబుల్ ఇవ్వడం వల్ల సో టైం అనేది టైం చాలా కన్జ్యూమ్ చేస్తుంది. ఇక్కడ ఏంటి అంటే మీకు చాలామంది అడుగుతున్నారు అనమాట, సర్టిఫికేట్స్ అనేవి ఏ విధంగా అప్లోడ్ చేయాలి అని చెప్పేసి. మనకైతే బిలో వన్ ఎంబీ అనమాట. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ మీరు సర్టిఫికేట్ లా లాగిన్ అయిన తర్వాత సో మీకు ఇట్లా వస్తుంది. సర్వీసెస్లోకి వెళ్ళిన తర్వాత కింద అప్లోడ్ ఆప్షన్ వస్తుంది. ఇది చూడండి మీరు, ఇక్కడ అప్లోడ్ ఆప్షన్ వస్తుంది. కింద ఫైల్ అప్లోడ్ అని చెప్పేసి ఇక్కడ ఉంది. కింద మీకు ఇక్కడ కనిపించకుండా ఇది రన్ అవుతుంది. ఫైల్ అప్లోడ్ ఆప్షన్ అని చెప్పేసి కింద ఉంటుంది. అప్లోడ్ అయ్యి చేసిన తర్వాత మీకు ఈ విధంగా వస్తుంది. ఒకసారి చూడండి. ఇది ఇట్లా మీకు ఇక్కడ సర్టిఫికేట్ క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఇచ్చుకోవాలి. క్యాస్ట్ సర్టిఫికేట్ ఇచ్చేసిన తర్వాత క్యాస్ట్, సబ్ క్యాస్ట్, డిస్టిక్, మండల్ ఇవి మాత్రం పర్ఫెక్ట్గా ఇచ్చుకోండి. ఇచ్చిన తర్వాత ఇక్కడ క్యాస్ట్ ఏదైతే మీరు డాక్యుమెంట్ అప్లోడ్ చేయాలనుకుంటున్నారో దాన్ని బిలో వన్ ఎంబీ ఎలా తీసుకురావాలో కూడా మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. దాని గురించి మీరేం టెన్షన్ తీసుకోండి. అంటే చాలామంది తెలియదు అనమాట. ఫైల్ అనేది మన దగ్గర ఉన్న ఫైల్ ఓన్లీ మనం ఫోన్లో ఒక ఫోటో తీస్తేనే ఒక త్రీ ఎంబీ ఫోర్ ఎంబీ వస్తుంది. దాన్ని ఎట్లా ఫోన్లో ఇందులో కన్వర్ట్ చేయడానికి రాదు. ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ బిలో వన్ ఎంబీ మాత్రమే ఉంది. బిలో వన్ ఎంబీ మాత్రమే ఉంది. సో వన్ ఎంబీకి ఎట్లా తీసుకురావాలని కూడా నేను మీకు చెప్తాను. అది చాలా సింపుల్ అనమాట, నేను చెప్తాను చూడండి. ఇక్కడ S C, S S C, inter, U G, P G ఇలాంటి ప్రతి ఒక్క సర్టిఫికేట్స్ని మీరు స్కాన్ చేసి అవి తీసుకొచ్చి ఇక్కడ చూస్ అండ్ ఫైల్ ఉందా దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీరు డైరెక్ట్ ఒక పాపప్ అనేది ఓపెన్ అవుతుంది. అందులోకి వెళ్ళి మీరు ఫైల్ ఎట్లా అప్లోడ్ చేసుకోవాలో మీకు తెలుసు. ఇంకా ఫైల్ ఎక్కడుందో దాన్ని క్లిక్ చేస్తే ఇక్కడికి వచ్చి ఓకే అని నొక్కితే వెళ్ళిపోతుంది. సో అప్లోడ్ ఇక్కడ చూడండి, upload additional documents, Aadhaar. So Aadhaar కూడా మీరు అప్లోడ్ చేయాలి. దాంతోపాటు ఇక్కడ చూడండి, ఫోర్త్ నుండి ఫోర్త్ క్లాస్ ఇక్కడ సర్టిఫికేట్స్ ఉంది చూడండి. అలా మీరు వచ్చే కొద్దీ ఫోర్త్ నుండి టెన్త్ వరకు బోనఫైడ్ సర్టిఫికేట్స్ అనేవి మీరు ఒక పీడిఎఫ్ రూపంలోనైనా లేదంటే ఇండివిజువల్గానైనా సబ్మిట్ చేయండి. అన్నీ చేసిన తర్వాత కింద జనరేట్ ఓటీపీ అని ఉంటుంది. సో మీరు ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చారో అప్లికేషన్ చేసేటప్పుడు ఒక మొబైల్ నెంబర్ అనేది లింక్ అయి ఉంటుంది కదా. సో మీరు దానికి జనరేట్ ఓటీపీ అని క్లిక్ చేస్తే ఒక ఓటీపీ అనేది వస్తుంది మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి. ఆ ఓటీపీ సబ్మిట్ చేసిన తర్వాత మీరు ఏవైతే సర్టిఫికేట్స్ మీ దగ్గర ఉన్నాయో అవి మొత్తం అప్లోడ్ చేస్తారనమాట. మెయిన్గా వచ్చేసి మీరు గుర్తుపెట్టుకోండి, ఎవరైతే దొంగ సర్టిఫికేట్లు ఉన్నారో బాగా చెక్ చేస్తున్నారనమాట. ఒకవేళ అలాంటి మీరు ఎవరి దగ్గరైనా ఉంటే పెట్టకపోవడం మంచిది. మీరు పెడితే ఏమవుతుందంటే వాళ్ళు స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటారు మీ మీద. సో ఎవరైతే అలాంటి చేసి ఈవెన్ ఇప్పుడు కష్టపడే ఉద్యోగం సాధించినప్పటికి కూడా చాలామంది తీసుకున్న వాళ్ళు ఉన్నారు. సో మెయిన్గా మీరు దృష్టిలో పెట్టుకోవాల్సిందైతే అది. ఇక్కడ చూడండి, నెక్స్ట్ వచ్చేసి మీకు పీజీ ఏదైతే డాక్యుమెంట్ని ఎట్లా కన్వర్ట్ చేయాలనేది మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇక్కడ మీరు ఇమేజ్ సైజ్ రెడ్యూసర్ ఇలా ఉందా, ఇమేజ్ సైజ్ రెడ్యూసర్ అని చెప్పేసి మీరు కొట్టండి. కొట్టిన తర్వాత ఇలా ఫస్ట్ది ఫస్ట్ది కొంచెం ఇంటర్ఫేస్ అనేది కొంచెం వేరేలాగా ఉంటుంది. సో ఫస్ట్ తీసుకోకండి. ఇది చూడండి, ఇమేజ్ రీసైజర్ అనేది ఉందా, ఇమేజ్ కంప్రెసర్ సెకండ్ తీసుకోండి, సెకండ్ లింక్ తీసుకోండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ డైరెక్ట్ మీ మనం ఫోన్లో ఒక ఫోటో తీసుకొని పెట్టుకుంటామా, మన మెమో కానీ ఏదైతే మన దగ్గర ఉన్న మెమోల్ని ఆ మెమో మీద ఇప్పుడు సెలెక్ట్ ఇమేజెస్ అని కొట్టి ఇక్కడ నేను వచ్చేసి స్క్రీన్ షాట్లలో ఒకటి తీసుకుంటాను చూడండి. మీకు ఆటోమేటిక్గా సైజ్ అనేది అదే రెడ్యూస్ అయిపోతుంది. సో నేను వచ్చేసి ఇది తీసుకుంటానండి. ఇక్కడ నేను క్లిక్ చేశాను, డైరెక్ట్ ఇక్కడ ఓపెన్ అని క్లిక్ చేస్తున్నాను, అయిపోతుంది. ఇది చూడండి, నాది ఇగో కంప్రెస్ అయిపోయి బిలో వన్ ఎంబీకి వస్తుంది. మీరు ఎంత ఫైల్ అయినా పెట్టండి. మీరు ఫైల్ పెట్టిన తర్వాత ఇగో minus seventy three percent. So మీరు ఒకవేళ ఇక్కడ ఫోర్ ఎంబీ ఫైల్ పెట్టారనుకోండి, అది మొత్తం రెడ్యూస్ చేసేసి మీకు డౌన్లోడ్ అని కింద ఆప్షన్ ఇస్తుంది. ఇప్పుడు డౌన్లోడ్ ఇమేజ్ మీద క్లిక్ చేసుకోండి. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసిన తర్వాత మళ్ళీ దీన్ని మీరు కాపీ చేసేసి ఇంతకుముందు మనం చూపించినాం కదా ఫైల్ అని చెప్పేసి అందులో మీరు పేస్ట్ చేయండి, అయిపోతుంది. ఇలా మీరు ఇమేజ్ ఏదైతే మీ దగ్గర ఉన్న ఫోటోని సైజ్ రెడీ చేసుకోవాలి. మళ్ళీ చెప్తాను ఏంటంటే, ఫస్ట్ ఇమేజ్ కంప్రెసర్ అని చెప్పేసి సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన తర్వాత సెకండ్ లింక్కి రండి, అది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ సెలెక్ట్ ఇమేజ్ అని ఉంటుంది. మీరు ఏదైతే మెమో అప్లోడ్ చేయాలనుకుంటున్నారో ఆ మెమోని తీసుకొచ్చి అప్లోడ్ చేయండి. అప్లోడ్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా వస్తుంది. అప్లోడ్ చేసిన బట్టి అది అప్లోడ్ మొత్తం ప్రాసెసింగ్ అయిపోయి ఇక్కడ డౌన్లోడ్ అని సైజు తగ్గించిన ఫోటోని మీకు ఇక్కడ చూపిస్తుంది. దాని మీద మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే అది డౌన్లోడ్ అవుతుంది. ఆ డౌన్లోడ్ ఉన్నదాన్ని తీసుకెళ్ళి ఆ ఫైల్లో మీరు సబ్మిట్ చేసుకోండి. ఇదంతా మీరు మొబైల్లోనే చేసుకోవచ్చు, ల్యాప్టాప్ అవసరం లేదు. కాకపోతే మీకు ఇక్కడ చూపించడానికి నేను యూజ్ చేస్తున్నాను. మొబైల్లో కూడా సేమ్ ఇంటర్ఫేస్ ఇట్లాగే ఉంటుంది, కాకపోతే ఇక్కడ విడ్త్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి అక్కడ కొంచెం తక్కువ ఉంటుంది అంతే, మిగతాది మొత్తం సేమ్. సో ఇంకొకటి వచ్చేసి ఇది చూడండి, ఎవరైతే ఇక్కడ మనకు పర్టికులర్గా ఒక అంశాన్ని అయితే సాక్షి న్యూస్ పేపర్లో ఇచ్చారు, మనం చాలా వరకు అనుకుంటున్నాం అనమాట. ఇక్కడ ఏంటి అంటే మెయిన్గా డిఎస్సిలో ఏదైతే ఇప్పుడు మన పోస్ట్ ప్రిఫరెన్స్ అయితే మార్చుకునే అవకాశం అయితే లేదు అని చెప్పేసి డిఎస్సి కన్వీనర్ గారు స్పష్టంగా చెప్పేశారంట. ఇగో స్పష్టం చేసిన డిఎస్సి కన్వీనర్ కృష్ణారెడ్డి, రెండు మూడు పోస్టులు సాధించిన అభ్యర్థులకు తీవ్ర నష్టం. సో డిఎస్సిలో ఒకటి కంటే ఎక్కువ ఒకటి కంటే ఎక్కువ ఉద్యోగాలు సాధించిన అభ్యర్థులకు నచ్చిన పోస్టును ఎంపిక చేసుకునే అవకాశం ఇక లేనట్టే. పోస్టులు ఆప్షన్లు మార్చుకునే అవకాశం లేదని D S C convener sir M V Krishna Reddy స్పష్టం చేశారు. దరఖాస్తు సమయంలోనే అభ్యర్థులు పోస్టులు ఎంపిక చేసుకున్నారని, ఇక వాటిని మార్చేది లేదని మరోసారి తేల్చి చెప్పారు. డిఎస్సి పరీక్షలకు ముందే పోస్టుల ప్రాధాన్యం తీసుకున్నామని, ఇప్పుడు అదే ఫైనల్లో ఇప్పుడు అదే అదే ఫైనల్ అని పేర్కొన్నారు. తాజా డిఎస్సిలో ఒకటి కంటే ఎక్కువ పోస్టులు సాధించిన మొదటి ఆప్షన్గా ఎస్జిటిని పెట్టిన వారిని రాష్ట్రంలో పదివేల మందికి పైగా ఉన్నారు. ఇప్పుడు వారంతా తాము సాధించిన ఉన్నతమైన పోస్టులను కోల్పోయినట్టే. రెండు మూడు ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థుల ప్రాధాన్యత క్రమంలో మొదటి ఆప్షన్గా పెట్టిన సెకండరీ గ్రేడ్ టీచర్ ఉద్యోగాన్ని మాత్రమే తీసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ చూడండి, మెరిట్ లిస్టు ప్రకటించే ముందు మెరిట్ లిస్ట్ ప్రకటించే ముందు వరకు టెట్ మార్కుల సవరణ కోసం విద్యాశాఖ అధికారులు నాలుగు సార్లు అవకాశం కల్పించారు. అంతకుముందు దరఖాస్తులలో అభ్యర్థులు చేసిన తప్పులను సైతం సరిదిద్దుకునే అవకాశం ఇచ్చారు. కానీ పోస్టుల ఎంపికలో మాత్రం అవకాశం ఇచ్చేది లేదని కన్వీనర్ సాక్షికి తెలిపారు. దీంతో ఏళ్ల తరబడి దీంతో ఏళ్ల తరబడి ప్రతిభ ప్రతిభతో సాధించుకున్న ఉద్యోగాన్ని ఎంచుకునే హక్కును లాగేసుకున్నట్టు అవుతుంది. ఈ అంశంపై ముఖ్యమంత్రి స్థాయిలో జోక్యం చేసుకొని తమకు న్యాయం చేయాలని అభ్యర్థ అభ్యర్థులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. నిజమేనండి. ఇప్పుడు ఇన్ని ఆప్షన్లు అనవసరంగా నాలుగు సార్లు టెట్ ఆప్షన్కి ఇచ్చే బదులు ఎడిట్ ఎవరైతే తీసుకున్నారో, ఎవరైతే తప్పుగా టెట్ మార్కుల్ని పెట్టారో వాళ్ళకి ఎడిట్ ఆప్షన్ అంతగానో ఇచ్చే బదులు ఒక్కసారి ఒక రెండు గంటలు ఇవ్వండి పోస్ట్ ప్రిఫరెన్స్ మార్చుకోవడానికి. ఇస్తే మీకేమవుతుంది? అంతే కదా! ఇస్తే ఏమవుతుంది? ఎందుకంటే ఎవరు ఏ ప్రభుత్వమైనా, ఎవరి గవర్నమెంట్ అధికారి అయినా స్టూడెంట్స్కి మంచి చేయాలని చూస్తారు. వాళ్ళు కూడా వాళ్ళు సాధించిన అర్హతకు సాధించిన జాబ్ని కోరుకుంటున్నారు. సో మీరు ఇలా మేము ఇయ్యము అని తేల్చి చెప్పడానికి ఏంటి? స్టార్టింగ్లో తెలియదు కాబట్టి తప్పులు జరుగుతాయి. తప్పులు జరిగినప్పుడు మీరు ఇక్కడ టెట్కు కూడా ఇచ్చేది లేకుండే మరి. సో అదైతే అంటే గట్టిగా ఒక ఏమంటారు దాన్ని, ఒక గట్టిగా అంటే ధర్నాలు లాంటివి కానీ, లేదంటే సోషల్ మీడియాలో ఎక్కువగా పోస్ట్ చేసి గవర్నమెంట్ మీద ప్రెషర్ తీసుకురావడం కానీ, సంబంధిత అధికారుల దృష్టికి ఈ అంశాన్ని అనేది తీసుకెళ్ళడం కానీ చేస్తే ఖచ్చితంగా. అదే కాకుండా ఇంకొకటి ఏంటి అంటే, ఇది మన గవర్నమెంట్ కాబట్టి మ మనం తెచ్చు మనం అర్హతతో తెచ్చుకున్నదే కాబట్టి సో కోర్టులో కేసు వేస్తారనుకుంటున్నారు. చాలామంది కోర్టులో కేసు వేయడానికి రెడీగా ఉన్నారు. సో ఒకవేళ కోర్టులో కేసు వేసినట్టయితే సో ఇంకా ఖచ్చితంగా ఎడిట్ ఆప్షన్ అనేది వస్తుంది. సో ఎడిట్ ఆప్షన్ లేకుండా అయితే జరగదు అని నేను నా అభిప్రాయం మాత్రమే. మీ మీ మీద మాత్రం రుద్దట్లేదు అది. నేను ఓన్లీ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నాను అంతే. సో ఇరవై ఎనిమిది నుంచి సర్టిఫికేట్ల పరిశీలన, ఇంక ఇదంతా మీకు తెలిసింది. ఇదంతా చదివితే మళ్ళీ వీడియో అనేది లెంత్ అవుతుంది. సో మీకు ఎవరైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా? ఏ సో ఇప్పుడు వచ్చేసి ఇది అనమాట. సో మీరు చూసారు కదా అప్లోడ్ ఎలా చేయాలనేది. ఇంకా ఏమైనా మీకు డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు రెస్పాండ్ అవుతాను, ఓకేనా? సో ఇదనమాట ఇప్పుడు వచ్చేసి.